This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. దేశంలోని అత్యున్నతమైన వస్త్రాలను, అందమైన అన్ని రకాల వస్త్రాలను, నాణ్యమైన వస్త్రాలను, వేలాది రకాల డిజైన్ల వస్త్రాలను, పట్టు చీరలను, కిడ్స్ వేర్స్ని, మెన్ షాపింగ్ వేర్ సంబంధించి అన్ని వస్త్రాలను సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్లో ఎలా అందజేస్తున్నారు? సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత పాషిగంటి మల్లేష్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
నలభై సంవత్సరాల అనుభవం అనేది ఖచ్చితంగా అంటే బట్టల ఫీల్డ్లోనే ఉన్నా కాబట్టి మనకు అది హండ్రెడ్ పర్సెంట్ మనకు ఉపయోగపడుతుంది. ఈ స్టేజ్ రావడానికి ఆ అనుభవమే నాకు ఇక్కడ మనకు యూజ్ అయింది అనేది, ఆ అనుభవం అనేది కంపల్సరీ మనకు యూజ్ అవుతుంది హండ్రెడ్ పర్సెంట్ అది. ఎందుకంటే చిన్నప్పటి నుండి ఆ ఫీల్డ్ మాది ఇదే ఫీల్డ్ కాబట్టి ఆ క్వాలిటీ అనేది చెక్ చేసుకోవడంలో మనకు లేటెస్ట్ డిజైన్స్ కానీ ప్రైజింగ్ కానీ ప్రతిదీ మనం చూసుకోవడానికి ఆ అనుభవం హండ్రెడ్ పర్సెంట్ నాకు యూజ్ అవుతుంది. చేయిస్తున్నాం ఇప్పటికి కూడా సొంత మగ్గాల పైన కూడా పట్టు చీరలు నేర్పిస్తున్నాము. రేట్లు రీజనబుల్గా వస్తాయి, క్వాలిటీ కూడా బాగుంటాయి. మనం అనుకున్న డిజైన్లు కూడా మనకు తయారవుతాయి, కస్టమైజ్డ్ అవుతాయి. మనకు లేటెస్ట్ డిజైన్స్ ఏమున్నా మేము సొంత డిజైన్లతోటి మేము చేపిస్తున్నాం. పట్టు చీరలు ప్యూర్ అనేది మనకు క్వాలిటీ చాలా ఇంపార్టెంట్. అది మేము మగ్గాలపై నేచిన చీరలు ప్యూర్ ఖచ్చితంగా మేము క్వాలిటీ చూసి తెస్తాం. మేము సొంతము అంటే మగ్గాల దగ్గరికి పోయి డైరెక్ట్ పర్చేజ్ చేస్తాం మేము. ప్లస్ డిజైన్లు కూడా కొన్ని ఇచ్చి మేము తయారు చేపిస్తాం కాబట్టి క్వాలిటీ డిజైన్స్ కూడా లేటెస్ట్గా ఉంటాయి, క్వాలిటీ బాగుంటాయి. వందల రకాలు ఉంటాయి పట్టు చీరలు. కంచి, ధర్మవరము, పోచంపల్లి, గద్వాల, నారాయణపేట్ ఇవన్నీ రకాల పట్టు చీరలు మన దగ్గర ఒక మూడు వేలు నాలుగు వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటాయి. సిఎస్ బ్రదర్స్లో రెండు వందల రూపాయల నుంచి లక్ష రూపాయల వరకు కూడా ఉన్నాయి. ప్రతి అంటే కొన్ని వేల రకాల వెరైటీస్ ఉన్నాయి. అన్ని రకాలు ఉంటాయి. డిజైనర్ ఉంటాయి, పట్టు ఉంటుంది, ఫ్యాన్సీ ఉంటాయి, ప్రతి అన్ని రకాల చీరలు.